కృష్ణప్రసాద్ శారద ఇంటికి వస్తాడు. ఇక అప్పుడే పెళ్లి కార్డులో తన పేరు కూడా వేయించుకున్నాడని చెప్పి కృష్ణప్రసాద్ మీద గగన్ కోపంతో ఊగిపోతూ ఉంటాడు. ఇకప్పుడు శారద కృష్ణప్రసాద్తో, నా కొడుకు ముందే అడుగుతున్నాను, ఈ విడాకుల పేపర్స్ మీద సంతకం పెట్టండి అని చెప్పి విడాకుల పేపర్స్ ఇస్తూ ఉంటుంది. దాంతో గగన్ శారద దగ్గర నుండి ఆ విడాకుల పేపర్స్ని తీసుకొని కృష్ణప్రసాద్ని బలవంతంగా లాక్కొచ్చి పెట్టు, సంతకం పెట్టు అని చెప్పి కృష్ణప్రసాద్ చెయ్యి పట్టుకొని అంటూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ ఒక్కసారిగా గగన్ చెంప పగల కొడతాడు. ఇప్పుడు నేను నిన్ను కొట్టాను కదా, తిరిగి నన్ను కూడా కొట్టు అని చెప్పి కృష్ణప్రసాద్ గగన్తో అంటూ ఉంటాడు. గగన్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. అప్పుడు కృష్ణప్రసాద్ బంధాల గురించి గొప్పగా చెప్తూ, తెంపేసుకుంటే తెగిపోయే బంధాలు కాదురా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ మాటలకి శారద ఎమోషనల్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.